అందరికీ జై శ్రీరామ్. ప్రస్తుతం మనం ఒరిస్సా పర్యటనలో మూడో రోజులో ఉన్నాము. అయితే నిన్న వైజాగ్ నుంచి ఉదయం బయలుదేరి సుమారుగా సాయంత్రం 7 ఆ ప్రాంతంలో జగన్నాథుని దివ్యధామమైనటువంటి పూరి క్షేత్రానికి రావడం జరిగింది. ఈ పూరి క్షేత్రంలో సుమారుగా ఒక 20,000 మంది తెలుగు కుటుంబాలు మత్స్యకార వృత్తిని చేసుకుంటూ ఇక్కడ జీవిస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని పెంటకోట అనే ప్రాంతంగా పిలుస్తారు. సో ఈ ప్రాంతంలో మాకు తెలిసినటువంటి మిత్రుల గృహంలో మాకు వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రోజు ప్రధానంగా మనకు ఉదయం ఒక సమావేశం, అలాగే సాయంత్రం ఒక సమావేశం ఉంది. ఉదయాన్నే కోణార్కులో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలతో ఒక సమావేశం ఉంది. అలాగే సాయంత్రం పూట ఇక్కడ పూరి క్షేత్రంలో ఈ పెంటకోట ప్రాంతంలో మరొక సమావేశం ఉంది. మనం తిరిగి సమావేశంలో కలుద్దాం. జై శ్రీరామ్. సిఏ ఎన్ఆర్సీ గొడవల గురించి మీ అందరికీ తెలుసు. మామూలుగా ఇప్పటికి ఏ గొడవ జరిగినా కూడా రాయేశాడంటే మన తలకాయ పగిలిద్ది, మనం రాయేస్తే సగం దూరం కూడా వెళ్తుంది. సో హిందూ యువతి యువకులు కెరీర్ డెవలప్మెంట్ మీద పెట్టినటువంటి దృష్టి శరీర నిర్మాణం మీద పెట్టట్లేదు, వ్యక్తిత్వ వికాసం మీద పెట్టట్లేదు. అయితే వాడు గొర్రె అవుతున్నాడు, లేదంటే పంది అవుతున్నాడు. ఒరిస్సా పర్యటనలో మనం ఈ రోజు ఉదయం కోణార్కులో అక్కడ ఉండేటువంటి మత్స్యకార సోదరులతో సమావేశాన్ని నిర్వహించుకొని తిరిగి పూరిలో ఉన్నటువంటి పెంటకోట ప్రాంతానికి వచ్చాము. అయితే ఇప్పుడు మళ్ళీ రాత్రి వేళ ఇక్కడ ఒక సమావేశం ఉంది. అంటే వాళ్ళు ప్రతి గురువారం కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. ఆ కార్యక్రమం అనంతరం మనది సమావేశం ఉంటుంది. దాని తర్వాత ఒకవేళ సమయం దొరికితే ఈ రోజే స్వామివారి దర్శనానికి వెళ్దామని అనుకుంటున్నాము. ఈ మూడో రోజు కార్యక్రమాలు ఈ కార్యక్రమంతో ముగిస్తాయి. మళ్ళీ రేపు తిరిగి మనకి ఒరిస్సా పర్యటన మొదలవుతుంది. మనం ఏ గ్రంథాలు వాటి సారము మన మూలము తెలుసుకుంటే మనం ఎప్పటికీ పతనం అవ్వండి. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే మన ధర్మంలో ఏముందో తెలుసుకోలేక వేరే వాళ్ళు ఏదో చిన్న చిన్న ప్రలోభాలు చెప్పడం వల్ల హిందూ ధర్మం నుంచి, అంటే తల్లి లాంటి ధర్మం నుంచి దూరం వెళ్ళిపోతున్నారు. అయితే ఆ సంస్థ సభ్యుడు ఒక వీడియోలో ఏం చెప్పాడంటే, తల్లి కాళ్ళకు మొక్కేవాడిని చంప పగల కొట్టాలంట. తల్లి తండ్రిని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నాకు ద్వేషం అని చెప్పేసి వాళ్ళ గ్రంథం చెప్తుంది. తల్లిదండ్రుల్ని ద్వేషించే వాళ్ళే నాకు ప్రియుడు అని చెప్తున్నాడు ఆ గ్రంథంలో.
మన వాళ్ళు ఏంటంటే తెలియక, అంటే మన గ్రంథాల్లో ఏముందో తెలియక, అవతల మతాలకు సంబంధించినటువంటి వాళ్ళ పుస్తకాల్లో ఏముందో తెలియక అన్ని మతాలు ఒకటే, అన్ని గ్రంథాలు ఒకటే అని ఒక జనరల్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చేస్తుంటారు అందరూ.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద. చలిత తవ చరణం దారుణ భవతరణం. సంకల్పబద్ధమీ హృదయం, లేదు మరణ భయం, లేదు మరణ భయం, లేదు మరణ భయం. వాంఛితమే లోకహితం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం. వాంఛితమే లోకహితం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం.